హాయ్ ఎవ్రీవన్, అందరికీ good morning. Welcome back to our channel Sree Padma talks. Sorry అండి, మిమ్మల్ని ఎమోషనల్గా హగ్ చేసుకున్నాను. ఎందుకంటే మీ వల్ల మా అమ్మ నా కేఫ్ ఓపెనింగ్కి వచ్చింది అందుకని అని అంటే, లేదండి నా గురించి రాలేదు, నేనేదో పిలిస్తే రాలేదు, మీ మీద ప్రేమతో వచ్చిందండి, తల్లి కొడుకుల ప్రేమ బంధం అలాంటిది అనేసి అంటూ ఉంటుంది ప్రేరణ. మా అమ్మ నా కోసం ఒక్క అడుగు కూడా ముందుకు వేయదండి, కొన్ని శక్తులు ఆపేస్తాయి అని వాళ్ళ నాన్నను దృష్టిలో పెట్టుకుని సిద్ధు ప్రేరణతో అంటాడు. ఈలోపు ఏమండి మీరేంటి నాకు బ్లర్గా కనపడుతున్నారు అంటది. మీ కంటి నిండా నీళ్లు ఉన్నాయండి, ముందు తుడుచుకోండి, నేను బాగానే కనపడతానంటే అప్పుడు కళ్ళనీళ్ళు తుడుచుకుని, అబ్బా నేను చాలా సంతోషంగా ఉన్నానండి, మనం ఇలా స్టడీ కేఫ్ ఇలాగ స్టార్ట్ చేస్తామని అనుకోలేదు, స్టార్ట్ చేసిన తర్వాత ఇది సక్సెస్ అవుతుందని అసలు అనుకోలేదు అని చెప్పి, సరే మీరు టైం చూసుకుంటాడు, 11:30 అవుతుంది, మీరు క్యాబ్ బుక్ చేసుకుని వెళ్ళిపోండి, నేను ఒక చోటకి వెళ్ళాలి అని అంటే, ఏంటి ప్రతిరోజు మీరు మా ఇంటికాడ దించాలని కదా మన ఇద్దరు అగ్రిమెంటు, ఇప్పుడు నేను ఎలా అంటే, లేదంటే క్యాబ్ బుక్ చేసుకోండి అంటే, లేదు లేదు మీరే దించాలి అంటే, అయితే నాకు మధ్యలో పని ఉంది, ఆ పని చూసుకుని మీరు నాతో పాటు వచ్చేయండి, అక్కడ పని చూసుకుని మీ ఇంటి దగ్గర దిగబెట్టేస్తాను అని ఆ లాక్కు చేయి పట్టుకుని లాక్కుని వెళ్ళిపోతాడు సిద్ధు. ఈ లోపేమో బండి ఎక్కేస్తారు. అప్పుడు అనుకుంటారనమాట, నన్ను మేడం అని పిలొద్దు, నన్ను ప్రేరణ అని పిలు, నేను మిమ్మల్ని సిద్ధు అని ఎలా పిలుస్తున్నాను అంటే సరే అండి అని చెప్పేసి ఎదురు అనుకుని బండి మీద వెళ్తూ ఉంటారు. ఈ లోపు అక్కడ కుమార్ ఒక కవర్ ఇస్తాడు. ఇదేంటి కుమార్ ఉన్నాడు ఇక్కడ, ఏం కవర్ అండి, ఎక్కడికి వెళ్తున్నాం చెప్పండి అని మళ్ళీ అడుగుతుంది ప్రేరణ సిద్ధుని. ఆ కవర్ తీసుకుంటుంది ప్రేరణ. లేదండి నేను చెప్తాను మీకు అని చెప్పేసి అని అప్పుడు సాహితీ ఇంటి ముందు అంటే సిద్ధి ఇంటి ముందు బండి ఆపుతాడు. అదేంటి మీ ఇంటికి తీసుకొచ్చారు అని అంటాడు. బయట ఉండండి మీరు కంగారు పడకండి అని చెప్పి వాళ్ళ చెల్లికి ఫోన్ చేస్తాడు సాహితీకి, హ్యాపీ బర్త్డే అని. Thank you అన్నయ్య, నీ ఫోన్ కోసమే వెయిట్ చేస్తున్నాను అని అంటే, రారా ఒక్కసారి బయటికి రా, బయట ఉన్నాను నేను అని అంటే సాహితీ బయటకు వస్తుంది. హ్యాపీ బర్త్డే అని హగ్ చేసుకుంటాడు. ప్రేరణ హ్యాపీ బర్త్డే సాహితీ అనేమో ప్రేరణ షేక్ హ్యాండ్ ఇస్తుంది. సరే కేక్ కట్ చేయి అని చెప్పేసి అని అంటే కేక్ ఓపెన్ చేసి క్యాండిల్స్ వెలిగిస్తాడు సిద్ధు. ఈలోపు సిద్ధు వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మ హ్యాపీ బర్త్డే సాహితీ అనుకుంటూ వస్తారు. ఏంటి రోడ్డు మీద పెట్టేవేంటి ఈ పుట్టినరోజు సెలబ్రేషన్స్, మా పరువు అంతా రోడ్డు మీద పెట్టేశావు అది ఇదని చెప్పి రెచ్చగొడతాడు సిద్ధు వాళ్ళ నాన్న. నీకెందుకు, నేను ఎక్కడైతేనో నేను చెల్లెల మీద ప్రేమతో నేను ఇక్కడ వచ్చాను, సిద్ధు నువ్వు ఇంట్లోకి రప్పించడానికి నన్ను ట్రై చేస్తున్నావేమో, నేను అస్సలు రాను, నీ పాత రూపం అవన్నీ నాకు తెలుసు అని అన్నప్పటికీ అక్కడ మళ్ళీ డ్రామా మొదలెడతాడు. మొత్తానికి ఇద్దరికి అంటే సిద్ధు వాళ్ళ నాన్నకి సిద్ధుకి డిస్కషన్ అవుతుంది. అప్పుడు సిద్ధు అంటాడు, సిద్ధుతో వాళ్ళ నాన్న అంటాడు, ఏంటి మన మానవ సంబంధాలు మూడో వ్యక్తికి తెలియాలా, ఈ మూడో వ్యక్తి దగ్గర ఈ పంచాయతీ ఏంటి అనేసేమో అంటాడు. దానికి సిద్ధు అని అంటూ ఉంటాడు సిద్ధు వాళ్ళ నాన్న. దానికి సిద్ధు వాళ్ళ అమ్మ, అవును ఏంటి థర్డ్ థర్డ్ వ్యక్తి దగ్గర ఏంటి మనకి పంచాయతీలురా అని చెప్పేసి అంటది. ఇంక ఇలా డిస్కషన్ అవుతుంటుంది. నువ్వు కట్ చేయమ్మా కేకు అని చెప్పి కట్ చేయిస్తాడు. నువ్వు కట్ చేయకమ్మా, ఈదిలో వద్దు ఇంట్లో కట్ చేయనమ్మా పట్టుదలగా సిద్ధు వాళ్ళ నాన్న. ఇలాగా ఇద్దరుని ఆ అమ్మాయిని కట్ చేయకుండా చెయ్యి పట్టుకుని మొత్తానికి ఇది కట్ చేయించాలనేమో సిద్ధు ట్రై చేస్తాడు, కట్ చేయించకూడదని చెప్పి లాగేస్తూ ఉంటాడు సిద్ధు వాళ్ళ నాన్న. కావాలని సిద్ధు వాళ్ళ నాన్న కింద కేకు తోసేస్తాడనమాట. అయ్యయ్యో మనం చూసావా రోడ్డు పాలు అయిపోయింది మన కేకు, మన ఇంటి పరువు కూడా రోడ్డు పాలు అయిపోయింది అని చెప్పి రెచ్చగొడతాడు. ఛీ నువ్వు ఇంకా మారవు నువ్వు, సరేరా నేను తర్వాత కలుస్తానని అక్కడి నుండి ప్రేరణను తీసుకుని సిద్ధు వెళ్ళిపోతాడు. ఈ లోపు ఛీ నాన్న అంతే ఎప్పుడు అంతే అని లోపలికి వెళ్ళిపోతుంది. అప్పుడు కింద పడిపోయిన కేక్ని 100 ముక్కల కింద కోసి హ్యాపీ బర్త్డే సాహిత్ అని అలా పైకి ఒక సైకోలాగా ఇసిరేస్తాడు సిద్ధు వాళ్ళ నాన్న. ఈలోపు ఏంటి నాన్న అన్నయ్య నా కోసం వచ్చినప్పుడు మీ వల్ల చెడగొట్టేశారు కేక్ కట్ చేయకుండానే అని అంటే, ఇప్పుడు ఏముంది నువ్వు మీ అన్నయ్య మన ఇంట్లో ఏర్పాటు చేస్తాను మంచి పార్టీ అని అంటాడు. నీ కేక్ కట్ చేసే ప్రోగ్రామ్ అంటే మన ఇంట్లో అయితే నా అన్నయ్య రాడంటే వాడు కేఫ్ సెంటర్లోనే ప్లాన్ చేస్తాను అని అంటే, సరే thanks నాన్న, అయితే నువ్వు కేకు మొత్తం ఏమీ ఆర్డర్ చేయకు, నేనే చూసుకుంటాను, నువ్వు టైంకి వస్తే చాలు అని చెప్పేసి సాహిత్ అంటది. అలాగే అని అంటాడు. ఈ లోపు అక్కడ నుండి సాహిత్ వెళ్ళిపోద్ది. ఎందుకండి ఇవన్నీ ఇలా చేస్తున్నారు? అవును ఏం చేస్తాను, నాకు సాహితీ ఒకటి అలాగే సిద్ధు ఒకటి కదా, నాకు ఇద్దరు ఒకటే, పిల్లల ఆనందం కోసం నేను ఏదైనా చేస్తాను మంజు అని నటించేస్తూ ఉంటాడు భార్య దగ్గర సిద్ధు వాళ్ళ నాన్న. ఇంకా అలా చూస్తూ ఉండిపోతుంది మంజు. అంతే ఫ్రెండ్స్.